నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సందర్భంగా చింతకుంటలోని శ్రీ భక్త రామాంజనేయ స్వామి టెంపుల్ వారి ఆధ్వర్యంలో, సన్రైజర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో బీపీ, షుగర్, ఈసీజీ, రక్త పరీక్షలు నిర్వహించడం జరిగింది. మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ రక్షిత మరియు క్యాంప్ మేనేజర్ కొత్తూరు రాజేందర్, కోఆర్డినేటర్ ఖ్యాతం సతీష్, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ బాలు, మార్కెటింగ్ శ్రీధర్ మరియు హాస్పిటల్ బృందం పాల్గొనడం జరిగింది.
ఇంకేమైనా అవస్థ ఉందా? చెట్లు దొరికినట్టు, తల తిప్పడం, చెమట పట్టడం, నూకేసినట్టు. షుగర్ ఉంది కదా, అందుకే తిప్పినట్టు అవుతుంది. ఖచ్చితంగా మూడు పూటలు తినాలి, డైట్ మెయింటైన్ చేయాలి.
డైట్ మెయింటైన్.
ఒకటే పూట అన్నం తినాలి, పొద్దున జావ తాగాలి, నైట్ చపాతీ తినాలి. అట్లా చేయడం వలన కొంచెం షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. దానివల్ల గుండె మీద ఎఫెక్ట్ కూడా తక్కువ అవుతుంది. ఒకసారి మీరు 2D echo, ఇప్పుడు ఈసీజీ తీస్తారు. 2D echo కోసం హాస్పిటల్కి రండి. ఇక్కడ నంబర్ ఉంది, ఈ నంబర్కి కాల్ చేసి హాస్పిటల్కి రండి. దీన్ని ఈ స్లిప్ పట్టుకుని వస్తే 30% డిస్కౌంట్ చేస్తారు. ఇవి ఇక్కడ ప్యాకేజెస్ ఉంటాయి మాస్టర్ చెకప్. దీనివల్ల ఇంకేమైనా ఉన్నా కూడా తెలుస్తుంది కదా. సో తక్కువకే చేస్తారు. ఈ స్లిప్ పట్టుకుని వస్తే ఇంకా తక్కువకి చేస్తారు. ఇది తీసుకొని రండి. ఇంకా తలనొప్పి, చెమట పట్టడం, జ్వరము, దగ్గు, దమ్ము అలాంటివి ఏం లేవు కదా?
ప్యాకేజ్ ఉంది అన్న. బయట 2000, 3000 దాకా అవుతుంది. 999, 2000 దాకా అవుతుంది, తక్కువ అవుతుంది.
ఇప్పుడు ఏమైనా అవస్థ అవుతుందా మీకు?
సార్కి 500 ఫీజు కావాలి.
ఏం లేదు. తల తిప్పడం, చెమటలు పట్టడం, దమ్ము, అస్తమా, అప్పుడప్పుడు నూకేసినట్టు అవ్వడు ఏం లేదు.
ఫీజు లేకుండా ఫీజు ఇందులో కలుపుకున్నాను. ఫీజు ఏం లేదు. ఇప్పుడు ప్యాకేజ్ కావాలంటే ఫీజు ఏం తీసుకోరు. బయట ఇప్పుడు 1500, 1300 తీసుకొని ఇది వాళ్ళు టెస్ట్ చేస్తారు.
హెచ్బిఏ1C టెస్ట్ ఉంటుంది. అది 3 నెలల్లో షుగర్ ఎంత ఉంది అని తెలుస్తుంది. దానివల్ల ఇంకా ప్యాకేజ్ టెస్ట్ కూడా ఉంటాయి. ప్యాకేజ్ బయట ఎక్కువ ఉంటాయి, ఇందులో అయితే.
చింతకుంట గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు చింతకుంట గ్రామ ప్రజల కోరిక మేరకు ఇక్కడ పాత రామాలయం దగ్గర స్వామివారి కళ్యాణం దగ్గర మనం ఈరోజు Sunrise hospital super speciality hospital వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో 200 మందికి పైగా ఉచితంగా మందులు పంపిణీ చేసి రక్త పరీక్షలు, ఈసీజీ కూడా తీయడం జరిగింది.
ఇట్టి కార్యక్రమంలో గ్రామం పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. కొంతమందిని కూడా మన ఇక్కడ నుంచి కొంచెం గుండె సంబంధించిన ప్రాబ్లం ఉన్నా కూడా మన హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఇక్కడ నుంచే కూడా ఉచితంగా షుగర్ పరీక్షలు, కొన్ని మందులు కూడా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మిగతా గ్రామ ప్రజలందరికీ ఉపయోగించుకున్నందుకు ధన్యవాదాలు. Sun rise super speciality hospital ఇప్పుడు అత్యాధునిక సదుపాయాలతో హైదరాబాద్ తరహా ట్రీట్మెంట్తో మనం ఇక్కడ కొత్తగా 150 పడక మరియు కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు with dialysis and advance dialysis, advance cath ల్యాబ్తోని మనం ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Sunrise super speciality hospital. Thank you. ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాలి. కరీంనగర్ పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా చింతకుంట గ్రామ పంచాయతీ, చింతకుంట గ్రామ ప్రజలకు సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో 200 పైచిలుకు మందిని చూడడం జరిగింది. వారికి షుగరు, బీపీ, వెయిటు మరియు ఈసీజీ పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. బీపీ ఎక్కువగా ఉన్నవారికి డాక్టరు సూచనల మేరకు కార్డియాలజిస్ట్ గారితో చూపించుకోవాలని కూడా పంపించడం జరిగింది. మరియు కరీంనగర్లోని అతి పెద్దగా 150 పడక గదులతోని cath lab, dialysis, neuro surgeon, neuro physician, critical care టీమ్తోని 24 hours వైద్య సదుపాయాలు అందుబాటులో కూడా ఉండడం జరిగింది. కావున గ్రామ ప్రజలు కానీ, ఈ కరీంనగర్ పరిసర ప్రాంత ప్రజలు కానీ సన్ రైజ్ హాస్పిటల్స్ వారి సేవలను వినియోగించుకోగలరని కోరుచున్నాం.